Subscribe, subscribe, subscribe.
Subscribe, subscribe. Please subscribe. Arabic Ammayi Andhra Abbayi.
కోటిగా గలవాడివి స్వామి. ఏయ్ కాలే కుడిపాదం, అలాగా కుడిపాదం. ఏయ్ అలాగా మూడోసారి మళ్ళీ ఎట్లు. ఏయ్ మూడోసారి పెవళంగా పెట్టి సింహాద్రప్పల్లా దీవించావా, చల్లగా వచ్చావా? మేడమ్మ గారి పేరు చల్లగా దీవించి ఆరోగ్యాలు బాగా ఉండాలా.
ఊరండి మీది?
మాదైతే ఇక్కడ అన్నవరం దగ్గరండి. ఊరు ఊరికి నడుచుకుంటూ వస్తామండి.
మరి ఎక్కడ ఉంటారు?
ఇక్కడ తాడి చెట్లు పనులు ఉంటాయి.
అంటే చుట్టాలు ఎవరన్నా ఉంటారా?
ఆహా ఉన్నారండి మా
Okay okay. Morning morning good morning అండి. నా పేరు హనీ.
They didn't told me.
ఈరోజు మేము ఎక్కడ ఉన్నాం అంటే మనం వైజాగ్లో ఉన్నాం. వైజాగ్లో ఏం చేయబోతున్నాం అంటే ఈ వైజాగ్లో ఒక ఫేమస్ ఫేమస్ స్వీట్ ఉంటుందంట. దాని పేరు కాస్త విచిత్రంగా ఉంటుంది, అంటే పలకలేకపోతున్నాను, 2-3 సార్లు ప్రాక్టీస్ చేశాను అయినా కూడా అవ్వలేదు. సో దాని పేరు ఏంటంటే మదుగులా అంట. సో ఈ స్వీట్ ఎలా ఉంటుందో ఏంటో ట్రై చేద్దాం. ఎందుకంటే చాలామంది నా సబ్స్క్రైబర్లు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్లు పెట్టి నాకు చెప్పారు, అన్న ఇది ట్రై చేయి నువ్వు వైజాగ్ వెళ్ళినట్లయితే. సో ట్రై చేద్దాం అసలు ఎలా ఉంటుందో ఏంటో. ఒక రకమైన హల్వా అంట. ఆ డబ్బులు నాకేనా? కాదండి,
సావుకారులు వస్తారు.
సావుకారులు వస్తారు, వాళ్ళు తీసేసుకుంటారా? అయ్యో నేను ఇంకా మీకేనేమో ఇంటికి వెళ్ళిపోతారు అనుకున్నాను నేను. కాదంట. ఓకే, సాయంత్రంలోగా ఇది డబల్ అయిపోవాలంట. ఓకే ఓకే అండి, బాయ్. అక్కయ్య గారి దగ్గర ఉన్న డబ్బులు డబల్ అయిపోవాలన్నమాట. డబల్ అయిపోయినాయి అంటే అక్కయ్య గారు ఇంకా హ్యాపీ అయిపోతారు అనమాట. అక్కడ ఎవరు సుట్టలు అమ్ముతున్నారా? సుట్టలు కాదు, చీపుర్లు అనమాట. అందరూ ఒకసారి హాయ్ చెప్పండి. Hello. Is making reverse, be careful. అన్నయ్య గారు మంచివాళ్ళు అనమాట, మా కోసం ఆగారు. జ్యూసులు ఏం చేయరండి ఇక్కడ? సో మనకి ఇప్పుడు బత్తాయి జ్యూసులు, 2 బత్తాయి జ్యూసులు చేయండి, పంచదార వేసి, ఐస్ వేయకండి.
Vizag.
అన్నయ్య గారు కాస్త సిగ్గుపడుతున్నారు, సిగ్గుపడకండి, అందరూ మన వాళ్ళే. ఓ డైరెక్ట్ అనమాట. సాధారణంగా వేరే వాళ్ళు ఏం చేస్తారంటే పిప్పి అక్కడ పడడానికి పెడతారు, అన్నయ్య గారు డైరెక్ట్ అనమాట, ఇన్స్టెంట్ అనమాట, డైరెక్ట్గా చెత్తగుండిలోకి వెళ్ళిపోద్దాం. ఎలా ఉన్నారండి? బాగున్నారా? హాయ్ చెప్పండి. ఏ ఊరు? తుని. సో ఫైనల్గా మాకు తుని నుంచి ఎవరో దొరికారు. సో ఈయనది తుని, మా ఆవిడది తునీజియా. అది చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు అనమాట. తునీజియా అంటే అందరు తుని తుని అంటారు అనమాట. మీది అందరూ తుని అనమాట, అందరూ మన వాళ్ళే. జ్యూస్ కంటే రిఫ్రెషింగ్గా ఏది ఉండదు. మీరు ఎన్ని డొక్కులో డ్రింకులు తాగినా జ్యూస్ జ్యూసే, అది కూడా ఫ్రెష్ జ్యూస్. ఓకే అండి. So the most important question ఏంటి? నేను కాదు, మేము కాదు, ఎవరి బండి అలా దోకుంటున్నావు? బండి నీదే కదా, మరి ఇంకెందుకు భయం? హాయ్ చెప్పే. ప్యాంట్ మాత్రం అదరగొట్టావు, ముఖం మీద అలాగే చేయి పెట్టు, నువ్వు హాయ్ చెప్పే. ఓకే చెప్పండి, ఇప్పుడు చెప్పండి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏంటో తెలియదు కానీ ఈరోజు చాలా వేడిగా ఉందండి, చెమటలు చెమటలు అయిపోయాము. Are you tired? Why we work a lot? What happen to you? ఎండాకాలం వ్లాగులు చేసుకోవడం తిరగడం చాలా కష్టం అండి. అన్నగారు పడుకుంటున్నారు. అన్నగారు ఎలా ఉన్నారండి? ఏం చేస్తారు? హాయ్ చెప్పండి ఒకసారి. అన్నయ్య గారు మంచిగా పడుకుని మరీ వీడియో చూసుకుంటున్నారు. మన వీడియో కాదు, సో మన వీడియో కానీ చూడాలనుకున్నట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది. అన్నగారు ఏముంది మీ దగ్గర? నిమ్మ సోడా ఉందా? నిమ్మ సోడా స్వీట్. ఈ వేడిలో నిమ్మ సోడా తాగితే ఉంటుంది మరి రస రసగా ఉంటుంది అనమాట. ఓ వాటర్ పరంగా చూసుకున్నట్లయితే అన్నయ్య గారు బిస్లెరీ వాటర్ వాడుతున్నారు అనమాట కదా. Okay okay.
మామూలు వాటర్ తాగట్లేదు.
Oh
Okay madam.
okay, one try. మన సోడా ఏ డ్రింక్ని అంటే ఎంత ఇంటర్నేషనల్ డ్రింక్ని కూడా రీప్లేస్ చేయదు. సోడా పవర్ అనమాట. మావిడి గుడ్ మార్నింగ్.
ఇది Madugula Halwa. మాడుగుల అనేది విలేజ్ అన్నమాట. ఇది వైజాగ్లోని డిస్ట్రిక్ట్లో ఒక చిన్న విలేజ్. విలేజ్లోని ఇది 1800 మనకు ఒక 90 years 100 years వరకు మనకి ముందు నుంచి ప్రిపేర్ అవుతుంది హల్వా. ఇది దాసరి ప్రసాద్ బ్రదర్స్ అని చెప్పేసి ఒక పర్సన్ మాడుగుల్లో వీళ్ళే ఫేమస్.
అంటే మాడుగుల్లో వేరే వాళ్ళు కూడా చేసేవారు, కానీ ఈంది ఇంకా ఫేమస్ అయింది అనమాట.
దాసరి ప్రసాద్. వేరే వాళ్ళు కూడా ఉన్నారు, బెస్ట్ ఫేమస్.
ఓకే,
ఇది ఓన్లీ గోధుమలతో రెడీ అవుతుంది.
సో గోధుమలతో చేస్తారంటండి. గోధుమలే కాకుండా ఇందులో డ్రై ఫ్రూట్స్ కూడా ఉంటాయి.
ఇది ప్యాకింగ్, ఇది శాంపిల్.
ప్యాకింగ్ అనమాట. ఆహా ఓకే. ఓ ఇది శాంపిల్, అది ప్యాకింగ్ అనమాట. సో ఎంత చార్జ్ చేస్తారండి కాస్ట్?
ఇది హాఫ్ కేజీ వచ్చేసి 300. డైలీ మార్నింగ్ మనకి ఆటో వస్తుంది. ఆటోలో డైలీ ఫ్రెష్గా స్టాక్ వస్తుంది. అంటే మనం డైలీ ఒక 25 kgs అమ్ముతున్నాం అనుకోండి, 25 kgs order పెడతాం. మనకి ఇక్కడ దొరికేదంతా ఫ్రెష్ స్టాకే.
అన్నయ్య గారు మనకి ఇక్కడ శాంపిల్ ఇస్తున్నారు, మనం ట్రై చేద్దాం ఎలా ఉంటుంది ఏంటో. గీ అండి, ప్యూర్ గీ. దీనికి కొంచెం సిమిలర్గా ఒమాన్లో కూడా ఒక స్వీట్ అమ్ముతారనమాట, దాన్ని ఒమానీ హల్వా అంటారనమాట. అది ఇది చాలా మటుకి దగ్గర దగ్గరగా ఉన్నాయి, కానీ వాళ్ళైతే గీ వేయరు, ఆయిల్ వేస్తారు. మనకైతే గీ వేయడం వల్ల ఆ ఫ్లేవర్ వస్తుంది, ఇంకా బాగుంది, ఇంకా కమ్మగా ఉంది. ఏం చేస్తున్నాను అనుకున్నారా? అలసిపోయిందండి. అలసిపోయి ఏం చేయాలో అర్థం కాక అక్కడికి వెళ్ళి కూర్చుంది. మరి వేడి అంత అలా ఉంది కదా. ఇప్పుడు మన నెక్స్ట్ లొకేషన్ ఎక్కడికంటే ఒక అఫ్ఘానీ ప్లేస్. మీకు తెలుసా వైజాగ్లో కూడా ఆఫ్ఘనిస్తాన్ రెస్టారెంట్ ఉంది? అవునండి, ఆ ఆఫ్ఘనిస్తాన్ రెస్టారెంట్ని యాక్చువల్గా ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళని మనం ఏమంటామంటే అఫ్ఘానీస్ అంటారు అనమాట. అన్నయ్య గారు, ఓకే అన్నయ్య గారు ఎలా ఉన్నారండి? బాగున్నారా?
ఓ మార్నింగే మా వ్లాగ్ చూసారనమాట.
స్టేషన్ నుంచి వచ్చినప్పుడు
అవును, అయ్యి ఎంత లక్కీ అనమాట. మార్నింగ్ మా వ్లాగ్ చేశారు, ఆఫ్టర్నూన్ మేము బండి ఎక్కాం అనమాట. అబ్బా బాబా. అన్నయ్య గారు ఎలా ఉన్నారు ఏంటి?
బాగానే ఉన్నాం.
ఏ ఊరేంటి మీది?
బీహార్.
బీహారా? అబ్బా ఎంత స్పష్టమైన తెలుగు, చిన్నప్పటి నుంచి అనమాట.
చిన్నప్పటి నుంచి.
సో ఈయన బీహార్ అంట. ఓ నైస్ అండి, very nice to meet you. అందుకే నేను చెప్తా ఉంటాను కదా అస్తమానిని, ఈ భారతదేశం మన దేశం అనమాట. ఈ లాంగ్వేజ్ ఆ లాంగ్వేజ్ అని కాకుండా అన్ని లాంగ్వేజ్లు మనయ్యి. సో ఎవరైనా ఎక్కడైనా సెటిల్ అవ్వచ్చు. సో వీళ్ళ ఫుడ్ ఏంటంటే మన బిర్యానీ టైప్లో ఉంటుంది, కానీ బిర్యానీ కాదు. పదండి ట్రై చేద్దాం ఎలా ఉంటుందో ఏంటో. నేనైతే ముందు చాలాసార్లు ట్రై చేశాను. పదండి వైజాగ్లో ఎలా ఉంటుందో ట్రై చేద్దాం. ఈ సిట్టింగ్ చూస్తున్నారు కదండి, ఇది అఫ్ఘానీ స్టైల్ సిట్టింగ్ అనమాట. సో ఇప్పుడు మనం ట్రై చేద్దాం Afghani authentic food. So ఫైనల్గా మన ప్లేస్కి మనం వచ్చేసాం. ఇదండి అఫ్ఘానీ బుఖారీ అంటారు దీన్ని. సో బుఖారీ అని దుబాయ్లో, ఆఫ్ఘనిస్తాన్లో అంటారు. ఇక్కడ వీళ్ళు కాబూలీ అంటున్నారు అనమాట. బేసిక్గా మీరు చూసినట్లయితే ఇక్కడ రైస్ ఉంటుంది అనమాట. ఆ రైస్లో కిష్మిష్లు, క్యారెట్, సేమ్ ఇటువంటిది మేము ఉజ్బెకిస్తాన్లో కూడా ట్రై చేసాము. ఆ ప్రిపరేషన్ వీడియో కానీ చూడాలనుకున్నట్లయితే ఈ వీడియో అనమాట. ఈ వీడియో చూడండి. ఉజ్బెకిస్తాన్లో వాళ్ళు బుఖారీ రైస్ అంటే వాళ్ళ ఫేమస్ బిర్యానీ అనమాట. సో వాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తారో అవన్నీ అందులో ఉంటాయి. చాలా చాలా ఫేమస్. మేమైతే మీట్ తీసుకున్నాం అనమాట, అంటే మేక మాంసం. కాస్ట్ పరంగా చూసుకున్నట్లయితే 250 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు వీళ్ళు. సో క్వాంటిటీ కూడా ఇద్దరికంటే ఎక్కువ, ముగ్గురు కూడా బాగా సరిపోద్ది. ఫుడ్ ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా వాళ్ళు ఎక్కడి నుంచి అంటే వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు అనమాట. ఆఫ్ఘనిస్తాన్ నుంచి వాళ్ళ అన్న తమ్ముళ్ళు ఇద్దరు ప్రిపేర్ చేస్తూ ఉంటారు. మన ఆంధ్రాలోనే మొట్టమొదటి అఫ్ఘానీ రెస్టారెంట్ వీళ్ళే పెట్టారంట. సో అది మన వైజాగ్లో ఉంది. ఓకే, మనం ఇప్పుడు స్టార్ట్ చేద్దాం, ట్రై చేద్దాం ఎలా ఉంటుంది ఏంటో అనేది.
Excuse me?
మొట్టమొదటి ముద్ద మా ఆవిడకి పెట్టాను. How is it? బాగుందంట. సో ఫుడ్లో ఇలాగ కిష్మిష్లు అంటే నాకు చాలా చిరాకు అనమాట. నాకు కిష్మిష్లు అంటే అసలు ఇష్టం ఉండదు. మా ఆవిడకి కిష్మిష్లు అంటే ప్రాణం అనమాట. You like kishmish?
Like
She love it అండి. నాకైతే ఇదిగో ఈ కిష్మిష్లు బోల్డ్ అని కిష్మిష్లు వేస్తారనమాట. నాకైతే you're finishing already, oh so fast. అంతేకాకుండా వీళ్ళు ఇక్కడ లూబియా కూర ఇచ్చారనమాట. ఈ సీడ్స్ అనమాట. తెలుగులో ఏమంటారు? లూబియా అనుకుంటా.
everything.
మీకు వ్యూ చూపిస్తాను ఎలా ఉందో చూడండి.
You're full. మాంసం తిని ఆల్మోస్ట్ 1 ఇయర్ ఉంది. ఎందుకంటే అరబిక్ వాళ్ళు కదా, వీళ్ళు ఎక్కువగా మటన్ ఎక్కువ తింటారనమాట. సో మీట్ కంపల్సరీ అనమాట. వారానికి 3 సార్లు వీళ్ళకి మాంసం ఉండాలి. వెజిటేబుల్ ఏంటంటే మనం కోడికూర ఎలా వారానికి ఒకసారి వండుకుంటాం, అలాగే వెజిటేబుల్ వారానికి ఒకసారి వండుకుంటారు. మిగిలిందంతా చికెన్, ఫిష్, ఎగ్ కూడా ఉండదు. ఎగ్ ఏంటంటే ఓన్లీ బ్రేక్ఫాస్ట్లో ఉంటుంది, మన కూరలు వండుకోరు వీళ్ళు. Chicken, mutton, chicken, mutton. Important question ఏంటంటే, సో ఈ ఫుడ్ మన బిర్యానీని బీట్ చేస్తుందా? లేదండి, దానికి అసలు ఛాన్సే లేదు. ఎందుకంటే మన బిర్యానీలో ఉన్న ఆ ఫ్లేవర్, ఆ టేస్ట్, ఆ టెక్స్చర్ ప్రపంచంలో ఏ బుఖారీ అయినా లేదా ఏ ఓజ్ అవునా లేదా ఏ కాబూలీ అయినా కూడా దాన్ని బీట్ చేయడానికి ఛాన్సే లేదు. మన బిర్యానీ మన బిర్యానీ అనమాట, the best biryani. అందుకే నేను ఎప్పుడు అంటాను బిర్యానీ బిర్యానీ బిర్యానీ. సో అంతేనండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ సెలవు. నమస్తే అండి తాతయ్య గారు, ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నాండి.
ఏం పేరు మీ పేరేంటి?
మా పేరు మహేశ్వరరావు.
మహేశ్వరరావా? ఓ నైస్ నేమ్ అండి. ఎక్కడ మీది? లోకలేనా?
లోకలేనండి.
లోకల్, పక్క లోకల్ అనమాట.
పక్క లోకల్కి వైజాగే.
లోకల్ అబ్బాయి అనమాట.
అబ్బాయి.
అబ్బాయి
మా పేరు ఇక్కడ మహేష్ బాబు.
మహేష్ బాబు అంట. ఓకే, సో ప్రేమగా అందరూ తాతయ్య గారిని మహేష్ బాబు అని పిలుస్తారనమాట.
షాప్ ఇదేనండి.
ఇది ఈ షాపా? ఏం చేస్తారు ఇది?
మిషన్ ఓన్లీ మిషనరీ.
మిషనరీస్ ఉంటాయి అనమాట. ఓన్లీ మిషనరీస్ ఉంటాయి. మా ఆవిడ
ఓహో,
Telugu కొంచెం కొంచెం.
తెలుగు కొంచెం కొంచెం వచ్చు.
కొంచెం కొంచెం పర్వాలేదు.